హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చడి అయితే చేసుకుంటున్నానండి. ఈ గోంగూర పచ్చడి నిలవ పచ్చడిలాగా అయితే చేస్తున్నాను. ఇది నేను కోసే గోంగూర ధనారస్ గోంగూర అంటారండి దీన్ని. మామూలు మంచి గోంగూర ఉంటుంది, పుల్ల గోంగూర ఉంటుంది, ఈ ధనారస్ గోంగూర అంటారు, ఏంటో కొండ గోంగూర, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. ఇదైతే వర్షాలు వచ్చినా సరే చేదు రాదు, పుల్లగానే ఉంటుంది. ఇది ఒక కొత్త రకం అండి. ఇది మా పోతవరంలో అయితే ఉండేది కాదు. ఇక్కడైతే ఈ గోంగూరని అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చూస్తానండి. ఇంకా మా ఇంటి దగ్గర ఇలా ఖాళీ ప్లేస్లో ఇలా మొక్కలు పడి మొలిస్తే వాళ్ళని అడిగైతే ఈ గోంగూర అయితే నేను కోస్తున్నానండి. ఈ గోంగూర కోసిన తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసి ఇలా బెజ్జాల గిన్నెలో వేసేసి నీళ్ళన్నీ వాడిపోయేలాగా ఉంచానండి. నీళ్ళు వాడిపోయిన తర్వాత దాన్ని అయితే ఒక క్లాత్ వేసుకొని ఇలా అయితే ఆరబెట్టేసుకున్నానండి నేను. ఇది ఒక 10-12 గంటలు అయితే ఆరబెట్టేసానండి నేను. ఎండలో పెట్టలేదు, నీడనే నీరంతా పోయేలాగా ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ వేసి. ఆ తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసానండి. దానిలోనే కారానికి ఎన్ని ఎండుమిరపకాయలు పడితే అన్ని ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి నేను. ఇది కొలవలేదండి గోంగూర, ఇక అందుకని ఇంచుమించుగా వేసేసి ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసి అయితే వేయించుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలు కారం బాగా ఎక్కువ ఉన్నాయి. గోంగూర పచ్చడికి కారం ఉప్పు కూడా బాగా ఎక్కువే పడుతుందండి. ఎండుమిరపకాయలు వేయించి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో గోంగూర కూడా వేసి వేయించుకున్నానండి. గోంగూర చాలా త్వరగానే వేగిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ గోంగూరని ఇలా పైకి కిందికి కలుపుకుంటూ, గోంగూర చూసారా వడబడినట్టు తెలిసింది మీకు. అలా గోంగూరని అయితే వేయించేసి పక్కన పెట్టేసుకోవాలండి. మా పెళ్ళైన కొత్తలో మా పెద్దత్తగారు వాళ్ళు, మా అత్తగారు వాళ్ళ అమ్మ వాళ్ళు చప్పిడి గోంగూరని కూడా చేసేవాళ్ళండి. అది కూడా చాలా బాగుండేది. దానిలో ఓరమిరపకాయలు నంచుకొని ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ అట్లా నంచుకొని తినేవాళ్ళు. దీనిలో నేను చింతపండు ఏం వేయట్లేదండి, గోంగూర పుల్లగానే ఉంటుంది. ఈ పచ్చడి నేనైతే రోట్లో చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు రోట్లో వేసేసి అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి దంచుకోవడం మొదలుపెట్టానండి. ఫస్ట్ కుంతితో దంచాను బాగా. మా అమ్మాయి ఈ చుట్టుపక్కల కూడా అన్నీ చూపిస్తుందండి. ఇలా ఈ పచ్చడి అది చేసుకునేటప్పుడు మాకు మొక్కలు అవి అప్పుడే స్టార్ట్ అండి పెట్టినవి. ఇప్పుడైతే ఆ బెండకాయలు అవి బెండగింజలు అవి పెరిగి కాయలు కూడా కాసేస్తున్నాయండి. నేను అప్పటి నుంచి ఇప్పటికీ వీడియోకి వాయిస్ ఇవ్వడం అయితే అవ్వలేదండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు ఇట్లా చక్కగా అయితే దంచేసుకున్నానండి నేను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు దంచుకున్న తర్వాత దీనిలోనే అన్నీ వేసేసుకుని కూడా దంచుకోవాలండి. ఈ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అసలు భలే ఉంటుందండి. ఇది కొంచెం ఇట్లా రోల్లోకి పైకి తీసి పెట్టుకున్నానండి నేను. దీనిలోనే పక్కకి తోసేసిన తర్వాత ఇది రుబ్బుకుందామని చెప్పి పొత్రంతో ఇట్లా చేశానండి నేను. ఆ తర్వాత దీనిలో గోంగూర అయితే వేసానండి. మామూలుగా బండతో దంచితే గోంగూర ఆకులాకులానే ఉండి నలగదండి బాగా, అందుకని చెప్పి ఇలా చేశాను. తర్వాత నేను లోన్ నుంచి వెల్లుల్లిపాయ జీలకర్ర తెచ్చుకున్నానండి. ఆ జీలకర్ర వేసేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా రేకలు అయితే ఒలిచేసుకున్నానండి. పై పై పొరలు తీసుకొని మొత్తం అయితే ఒలవలేదు. ఆ వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకొని నేను అందులో వేసేసానండి. మా అమ్మ వాళ్ళైతే గోంగూర వేరుశనగ గుళ్ళు అలా వేసుకుని కూడా చేస్తారండి. అది కూడా ఇష్టం నాకు. లాస్ట్ టైం పెట్టాను, మా అత్తగారు చేశారు గోంగూర, అదే నేను వేయించితే ఆవిడ రుబ్బారు, అది కూడా పెట్టాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలా అయితే నేను అన్నీ వేసేసుకొని ఇంకా రుబ్బడం అయితే స్టార్ట్ చేశానండి. చేయి పెడితే చేయి మండుతుందని చెప్పి ఇట్లా గరిటతోనే అయితే తోసుకున్నానండి. ఇలా రోట్లో పచ్చడి చేసుకున్నప్పుడు రోటి ముద్దలు తింటే అసలు భలే ఉంటుందండి. ఆ రోటి ముద్దలు కూడా తిన్నాం మేమైతే ఈరోజు. ఇదిగోండి ఇలా అయితే నేను రుబ్బుకుంటున్నాను. ఎక్కువ రోట్లో ఏమైనా మొదలు పెడితే మా అత్తగారు నేను రుబ్బుతానని వస్తారు. ఆ రోజు నేనే రుబ్బానండి, ఆవిడైతే రాలేదు ఆ రోజు. చూడండి ఇలా చక్కగా ఇప్పుడు నేను వాయిస్ ఇస్తూ ఉంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయండి. ఈ గోంగూర పచ్చడి అయిపోయింది కూడా చేసుకొని తినడం. ఇప్పుడు పెట్టానండి ఈ వీడియో, ఇన్నాళ్ళకు కుదిరింది. అసలు ఏంటో బిజీ బిజీ అయిపోయిందండి లైఫ్, అసలు ఏమీ టైం సరిపోవట్లేదు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడే అయితే వేసుకోవాలండి. ఇదిగోండి పత్రం అడుగు నుండిపోయింది. నేను రుబ్బేసిన తర్వాత చూసుకొని మళ్ళీ కొంచెం కారం వేద్దామా అనిపించి కూడా మళ్ళీ ఎందుకైనా మంచిదని పత్రం తీస్తే అడుగు నుండిపోయిందండి. ఇంకా అది ఇది కలిసేలాగా మొత్తం అయితే మళ్ళీ రుబ్బేసుకున్నానండి నేను. రుబ్బిన తర్వాత ఈ పచ్చడి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసానండి. పక్కన మా అమ్మాయి ఒకసారి వేలు అడ్డుపడిందండి కెమెరాకి. ఇంకా సరే దీన్ని స్కిప్ చేయడం కుదరలేదు, ఇంకా సరే అని ఇంకా అట్లాగే పెట్టేశానండి. ఇప్పుడు ఇలా ఉంది కానీ చూడడానికి అసలు మొక్కలన్నీ దట్టంగా పెరిగిపోయి ఎలా ఉందోనండి. ఈసారి మా మొక్కలు కూడా ఒక వీడియో తీస్తాను. తర్వాత చేత్తో కలిస్తే చేత్తో అయితే బాగా తోస్తే బాగా కలుస్తుందని చెప్పి తీసేసానండి నేను. ఇదిగోండి ఇంకా పచ్చడి అయితే చక్కగా నలిగిపోయింది. బాగా మెత్తగా కూడా పేస్ట్ లాగా అవసరం లేదండి. ఈ పచ్చడి సంవత్సరం పాటు కూడా నిలవ ఉంటుందండి ఇలా ఉంచుకుంటే. ఆకులు తడి అది ఏమీ లేదు కదా. మామూలుగా ఇలా పుల్ల గోంగూర కాకుండా మామూలు గోంగూర అయితే పచ్చడి రోజుల్లో వస్తుందండి. ఆ గోంగూరలో అయితే చింతపండు కూడా వేసి పెట్టుకుంటాము. అదైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటాము. నేను ఇదైతే మొత్తం ఒకసారి వేసేసానండి తాలింపు. ఇదిగో చూడండి, నేను ఇందులో అన్నం వేసి అయితే కలుపుకుంటున్నాము. అన్నం కలిపేసుకున్న తర్వాత చక్కగా నేను మా అమ్మాయి ముద్దలు అయితే తినేసామండి. ఇలా పత్రానికి తుడిచి అన్నం ఇలా రోట్లో ముద్దలు తింటే చాలా బాగుంటుంది. ఈ రోటి ముద్దలు నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పుడు అమ్మాళ్ళు రోటి ముద్దలు అలా ఏం కలిపేవాళ్ళు కాదు, మామూలు రోట్లో చేసేవాళ్ళు పచ్చళ్ళు. ఈ రోటి ముద్దలు ఈ టేస్ట్లు ఇవన్నీ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటైందండి. ఇలా కలిపేసుకొని చక్కగా ముద్దలు అయితే చేసుకొని తిన్నామండి. తాలింపు వేసిన దానికన్నా కూడా ఇది ఇంకొక టేస్ట్, తాలింపు వేయకుండా వేసాక ఒకటి వేయకుండా ఒకటి అన్నట్టు ఇలా అయితే మేము ముద్దలు చేసుకుని అయితే తినేసామండి. ఇలా మీరు ఎవరైనా ఇట్లా పచ్చడి చేసుకొని రోటి ముద్దలు తింటారా? తింటే కనుక కమెంట్ చేయండి.
నేనైతే ఇలా ఉన్న రోట్లో పచ్చడి చేస్తే కంపల్సరీ రోటి ముద్దలు అయితే తింటాను. ఆ తర్వాత లోపలికి తీసుకెళ్ళిపోయి ఇంకా ఈ పచ్చడిని అయితే తాలింపు వేసేసానండి. ఈ గోంగూర పచ్చడికి ఆయిల్ అయితే కంపల్సరీ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఇది నువ్వుల నూనె అండి మాది, అందుకే ఇట్లా పొంగొచ్చింది. ఇలా తాలింపు వేసేసి దీనిలో ఇంగువ కంపల్సరీ వేయాలండి, వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా గోంగూర పచ్చడికి పోపు పెట్టేసి ఇంకా కరివేపాకు అది కూడా వేసేసుకొని ఆ గోంగూరని దీనిలో అయితే వేసుకున్నానండి. అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా గోంగూర పచ్చడి, ఇలా ముద్దలాగా చేసుకున్నాం కదా, దీన్ని ఆయిల్లో వేసి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో కానీ ఎందులోన్నా పెట్టుకొని బయట పెట్టుకున్నా మీకు నిల్వ ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ కంపల్సరీ ఉంటుందండి. ఇదే గోంగూర నిల్వ పచ్చడి అండి. ఎలా అనిపించింది ఈ వీడియో?